వెరైటీ రకం. ఇది క్రిస్టల్ కంపెనీకి సంబంధించింది. దీని గురించి చూసినట్లయితే ఇది హైలీ సూటబుల్ అండి. హై డెన్సిటీ విధానానికి హై సూటబుల్ సంబంధించింది. దీని యొక్క హైట్ను చూసుకున్నట్లయితే మీడియంగా ఉంటుందండి. అలాగే దీని యొక్క కాయలు చాలా పెద్దవిగా ఉంటాయి. దీని బరువును చూసినట్లయితే 5.5 గ్రామ్ నుంచి 6 గ్రామ్స్ వరకే ఉంటుందండి ఒక్క బాల్ సంబంధించి. అలాగే ఇది తక్కువ సమయంలో పంట అనేది కోతకు రావడం జరుగుతుందండి. 80% ఆఫ్ the picking అంటే దిగుబడి ఈల్డ్ అనేది ఫస్ట్ తీతలోనే మనకు రావడం జరుగుతుంది. అలాగే సెకండ్ తీతతో దీని యొక్క పంట కాల పరిమితి అనేది పూర్తవడం జరుగుతుందండి. అలాగే పింక్ బాల్ సమస్య నుంచి మనం ఎస్కేప్ అవ్వచ్చు. ఎలాగంటే దీని యొక్క కాల పరిమితి అనేది చాలా తక్కువ కాబట్టి, అలాగే ఫస్ట్ తీత సెకండ్ తీతలోనే దీని యొక్క పంటకాలం ముగుస్తుంది కాబట్టి గులాబీ రంగు పురుగు యొక్క సమస్య అనేది మనకు పూర్తిగా దీని నుంచి మనం తప్పించుకున్న వాళ్ళవుతాం. సో ఈల్డింగ్ దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీన్ని ఎక్కువ డెన్సిటీతో ఎక్కువ మొక్కలు నాటుకోవడం ద్వారా దిగుబడి అనేది కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగే దీంట్లో చూసినట్లయితే విత్తుకునే విత్తనాల సంఖ్య గ్రాముల్లో చూసుకున్నట్లయితే దాదాపుగా 1350 గ్రాముల విత్తనాలను మనం నాటుకోవడానికి, ఈ విత్తన రకం నాటుకోవడానికి మనకు అవకాశం ఉందండి. దీని యొక్క విత్తన వరుస లేదా వరుసకు వరుస మధ్య, సాలుకు వరుస మధ్య దూరం చూసినట్లయితే 90 సెంటీమీటర్స్ ఇంటూ 60 సెంటీమీటర్స్ దూరంలో నాటుకున్నట్లయితే.